హాయ్, నమస్తే. RCG న్యూస్‌కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
దాని గురించి చెప్పండి సార్. ఇన్ని రూల్స్ మాట్లాడుతున్నారు మీరు, మాకు ఒక గౌరవం మర్యాద అనేది ఏం లేదా సార్? ప్రజల్లో మేము ఎంత చులకన కనపడుతున్నాము వార్డులో పోతే. వార్డులో సమస్యల గురించి మాట్లాడకుండా ఇదే సార్ నాకు అర్థం కాదు. పేర్లు పెట్టి, భర్తల పేర్లు పెట్టి, మళ్ళా కౌన్సిలర్ పేర్లు పెట్టి ఒత్తి పలికి మాట్లాడి మా మర్యాద తీస్తే ఏంది సార్ ఇది? ఇది రాజ్యాంగంలో ఉందా సార్? దీనికి సమాధానం చెప్పండి సార్. మళ్ళా అసలు మా ఆయన పేరు మీద ఏమైనా ట్యాక్స్ ఉందా చూపియండి.
అమ్మా, అలాంటి మాటలు మున్సిపల్ అధికారుల నుంచి మీకు ఎందుకంటే ఇందాక బాలాజీ గారు మాట్లాడారు కూలంకషంగా.
అట్లా కాదు సార్, అట్లా కాదు.
ఒకటేనమ్మా, ఒకటి మన మున్సిపల్ చట్టం ప్రకారము ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఇప్పుడు మీ సిబ్బంది ఎంక్వైరీ చేయకుండా
ఒక్క నిమిషం చెప్తానండి. ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం.
చెప్తాడు వినండి, చెప్తాడు వినండి.
2017-18లో నీతి ఆయోగ్ అనేది ఏర్పడిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారము 2019-20లో రేట్లు ఆమోదించి 2020-21లో కౌన్సిల్ తీర్మానం ప్రకారము క్యాపిటల్ వాల్యూ అనేది నిర్ణయం చేసిన తర్వాత దాంట్లో నోటీస్ చెప్పింది ప్రతి ఒక్కటే. గతంలో ప్రతి 6 నెలలకు నోటీస్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు కన్సల్టేటివ్ నోటీస్ కింద ఒకటే ఇస్తున్నారు. సంవత్సరం మొదట్లో ఇస్తారమ్మా. ఇచ్చిన తర్వాత ప్రతిసారి చెప్పాల్సిన అవసరం లేదు. చట్టంలో ఎక్కడ గతంలో చట్టంలో ఉంది. తర్వాత సవరించిన దాని ప్రకారము ఒక్కసారి సంవత్సరం మొదట్లో నోటీస్ ఇస్తే మళ్ళీ ప్రతిసారి ప్రతి ఒక్కరికి గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ట్యాక్స్ కట్టని అడుగుతున్నారు. ఇప్పుడు అదే పద్ధతి ప్రతి ఇంటికి మా వార్డు ఆఫీస్ సెక్రటరీలు ప్రతి ఇంటికి అడుగుతున్నారు.
సరే సార్, మాకు కదా నోటీసులు ఇవ్వండి.
అమ్మా ఒకటి అమ్మమ్మ, ఎమ్మెల్యే గారు అడిగిన దానికి ఎమ్మెల్యే గారు కాదు, ఎమ్మెల్యే ఒకటమ్మా, ఎమ్మెల్యే గారు సభాముఖ దానికి నేను బాధ్యత.
వడ్డీ లేకుండా కట్టించుకుంటున్నారా మీరు? ఏమన్నా వడ్డీ లేకుండా కట్టించుకుంటున్నారా? టైం అయిపోయింది, 1 ఇయర్ టైం ఉంది కదా
మున్సిపల్ అధికారులు వాళ్ళకి ఎంతవరకు అవకాశం ఉంటుందో అంతవరకే ప్రవర్తన ఉంటుంది తప్ప అంతకు మించి అయితే ఉంటుంది.
సార్. మేము టైం ఇచ్చుకోవట్లేదు కదా. పోనీ మా ఆయన పేరు మీద ఉందా?
అమ్మా ఒకటమ్మా, ఒకటి ఒకటి వడ్డీలు ముందే చెప్పాను మీకు అందరికీ.
సరే అమ్మా, సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్. వ్యవస్థ కౌన్సిల్ చెట్టు క్రమశిక్షణ ఉన్నారా లేదా, వాళ్ళు ట్యాక్స్ కట్టినారా లేదా, వాళ్ళు వాళ్ళ అభివృద్ధి అవుతున్నారా లేదా, తల్లి లాంటి మా చైర్మన్ గారు చూసుకోవాలి. ఈ రోజు మా కౌన్సిలర్కు అవమానం జరిగితే, కొడుకు అవమానం జరిగితే అది తల్లికి జరిగినట్లే అలా భావించి మీరు ముగ్గురు కౌన్సిలర్లకు ఓపికతో కూర్చోండి అని చెప్తున్నాను. మీకు జరిగిన పబ్లిక్ ఒక అడ్వర్టైజ్మెంట్ అవగాహనలు వీధి సమావేశాలు పెట్టి జూన్ 30 నాకు తెలిసింది సార్, జూన్ 30కి డిసెంబర్ 30కి వితౌట్ ఫైన్, కరెక్టా సార్?
పంపిస్తానండి. రూల్స్లే వస్తున్నాడులే, పిల్లోడు వస్తున్నాడు.
జూన్ 30 డిసెంబర్ 30 కరెక్టా?
అదే ఆ కరెంట్ ఇయర్ సంబంధించింది మాత్రమే.
కాదు కాదు సార్, అదే సార్ సార్, జనం ఏమంటారు?
జూన్ ఫస్ట్ హాఫ్ ఇయర్కి వచ్చేసి గతంలో బాకీలు అంటే ఏం ఉండకూడదు. ఇప్పుడు 24-25 నడుస్తా ఉంది. 24-25 అంటే 23-24 వరకు కూడా బాకీ లేదు వాళ్ళకి.
సార్, నేను ఏం చెప్తాను?
అది చెప్పిన దానికి
సుప్రీంకోర్టు జడ్జి అవుతుంటే నేను ఏం చెప్తుంటే మోడీకి అవకాశం ఉంటుంది, నేనే అడుగుతుంటే మోడీ కన్నా సీనియర్ బీజేపీతో నేను గతంలో, ఇప్పుడు కాదు. సార్, నేను ఏం చెప్తున్నానంటే ప్రజల నాడి ప్రజల దృష్టిలో సెప్టెంబర్ మార్చ్ అనేది ఒక ఫిక్స్ అయిపోయింది సార్, ట్యాక్సులు కట్టేది.
పోయినావా? విఘ్నేశ్వర్ పోలేదా?
అది కాకుండా జూన్ 30కి, డిసెంబర్ 30కి ఫైన్ లేకుండా డేట్స్ ఇవి.
ఏ స్కూల్ పేరు
జూన్ 30 దాటితే 2 రూపాయలు ఫైన్.